జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
SREE BHARAT వీక్షకులందరికీ శుభాకాంక్షలు, నమస్కారం. వినాయక చవితి సందర్భంగా కొత్త కథలు చెప్తున్నాం. ప్రతి పూజకు, శుభాలకు, అసలు అశుభాలకు కూడా కొబ్బరికాయ లేనిదే మనం పూజ పూర్తి చేయం. కొబ్బరికాయ కొట్టడంతో ఆఖరి నైవేద్యం పెట్టినట్లు అవుతుంది. ఈ కొబ్బరికాయ అనేది ఎట్లా పుట్టింది, ఎందుకని దీనికి పూజల్లోనూ వ్రతాల్లోనూ ఇతర విషయాల్లోనూ ఇంత ప్రాముఖ్యం కలిగింది అని చెప్తున్నారు. త్రిపురాసురులు ముగ్గురు మూడు పురాలతోనూ ముల్లోకాల వాసుల్ని నానా గందరగోళం చేస్తున్నారు. పరమేశ్వరుడు 1000 సంవత్సరాల పాటు తపస్సు చేసి కాలాగ్ని స్వరూపమైన అఘోరాస్త్రాన్ని సృష్టించాడు. దాన్ని పొందిన తర్వాత పరమేశ్వరుడు మహోగ్ర రూపంతో త్రిపురాసురుల మీదకి దాడికి వెళ్ళాడు. కొన్ని సంవత్సరాల పాటు తీవ్రమైన యుద్ధం జరిగినప్పటికీ కూడా శివుడికి విజయం లభించలేదు. పైగా ఆయన సృష్టించుకున్న అఘోరాస్త్రం ప్రయోగించడానికి అవకాశమే లభించలేదు. ఏం చేయడానికి తోచక తన ఆత్మస్వరూపుడైన శ్రీ మహావిష్ణువుని స్మరించుకుని ప్రార్థించాడు. అప్పుడు మహావిష్ణువు అన్నాడు కదా, ఏ పని చేయడానికన్నా ముందు విఘ్నేశ్వరుని పూజిస్తాం కదా, ఆ తర్వాత ఏదైనా పని జరుగుతుంది ఆటంకాలు లేకుండా అని మనమే మూడు లోకాలకు నిబంధన విధించాం. కానీ నీవు లయకారకుడివి, మృత్యుంజయుడివి, ద్విగుణాతీతుడివి, ఈ అహంకారమే కాకుండా వినాయకుడు నీ కొడుకే అయిన చులకన భావంతో కూడా ఈ నిబంధనను అతిక్రమించావు. సర్వసిద్ధి సర్వకార్య ప్రదాయకుడు, సర్వకార్య సిద్ధి ప్రదాయకుడు వినాయకుడిని పూజించి అతని ఆశీస్సులు పొందకుండానే యుద్ధం ప్రారంభించావు కదా, అందుకే నీకు ఇంతవరకు విజయం లభించలేదు. ఇప్పటికీ మించిపోయిందేం లేదు. విఘ్నేశ్వరుడు నా కొడుకన్న భావనను విస్మరించి ఆయన పరబ్రహ్మ స్వరూపం అనేది గుర్తుపెట్టుకుని పూజ చెయ్యి, నీకు విజయం లభిస్తుంది అన్నాడు. సరే శివుడు ఆ రణభూమిలోనే ఒక పీఠాన్ని ఏర్పాటు చేశాడు.
వినాయకుడిని ధ్యానించి పూజ కూర్చున్నారు. షోడశోపచారాలతో పూజ అయిపోయింది. పూజ అంతా ముగిసిన తర్వాత నైవేద్యం కోసం ఏది తయారు చేయలేదన్న విషయం గుర్తుకొచ్చింది అందరికీ. ఇప్పుడు ఏం చేయాలి, నైవేద్యం ఏం పెట్టాలి? అప్పుడు దేవతలందరికీ దివ్యశక్తులు ఉన్నాయి కదా, సంకల్ప మాత్రం చేతే వాళ్ళు భక్ష్యాలు భోజ్యాలు ఫలాలు సృష్టించి అక్కడ పెట్టారు. కానీ విఘ్నేశ్వరుడు వాటికేసి కన్నెత్తైనా చూడలేదు. కొడుకు అలిగాడేమో అనుకున్న పార్వతీదేవి సాక్షాత్తు శాకంభరీదేవిగా ఉండి చాలా మంది ఆకలి తీర్చింది. అందుకని సంకల్పం చేతే కుడుములు ఉండ్రాళ్ళు సృష్టించి నైవేద్యం పెట్టింది. వాటిని వాసన కూడా చూడలేదు విఘ్నేశ్వరుడు. దేవతల ముఖాలు వెలవెలబోయాయి, అమ్మవారి ముఖము చిన్నపోయింది. అంతవరకు సహనంగా ఉన్నాడు శివుడు, ఆగ్రహించాడు. అసలే క్షణికావేశం, ఏం చేస్తాడో తెలియదు ఆ కోపంలో. సృష్టిలో లభించే అన్ని రకాల పదార్థాలు నీకు నైవేద్యం పెట్టాం కదా, దేవతలందరూ కూడా అన్ని రకాల పదార్థాలు పెట్టారు. ఇక మీ అమ్మ ప్రియపుత్రుడు అని కుడుములు ఉండ్రాళ్ళు కూడా పెట్టింది. ఇక నా వైభవానికి తగినట్లుగా అందరూ సమర్పించిన ఈ ఘనాతి ఘనమైన నివేదన నీకు తగిన విధంగా స్వీకరించాలని అనిపించడం లేదా? సృష్టిలో వీటికి మించిన పళ్ళు గాని ఫలాలు గాని ఏముంటాయి? మీ తల్లిని మించి నీకు నైవేద్యం సమర్పించగలిగే వాళ్ళు ఎవరున్నారు? ఇంకే పండు నీకు సమర్పించాలి అని అడిగాడు. అప్పుడు వినాయకుడు చిరునవ్వు నవ్వి, నీ తలపండు సమర్పించు నాన్న అన్నాడు. ఆ కోరిక వినగానే నిశ్చేష్టురాలైంది జగదీశ్వరి. బ్రహ్మాది దేవతలందరూ భయంతో హాహాకారాలు చేశారు. ఈశ్వరుడే లయకారకుడు, ఇప్పుడు ఆయన చేతిలోనే త్రిపురాసురుడి సంహారం జరగాలి. ఈశ్వరుడు తల తీసుకెళ్లి నైవేద్యంగా పెడితే ఆ త్రిపురాసుర సంహారం జరిగేదెట్లా? అంతేకాదు, దేవతలు, మానవులు, రాక్షసులు ఎవరైనా సరే దేహానికి శిరస్సే ప్రధానం కదా. ఆ శిరస్సు లేకపోతే దేహం ఎందుకు పనికిరాదు? అసలు ఈ వినాయకుడు కూడా మొదట మామూలు మనిషిలాగే పుట్టాడు కదా. తర్వాత ఈశ్వరుడు త్రిశూలంతో శిరస్సు కోల్పోయి ఏనుగు ముఖం అంటించుకుని గజాననుడుగా అవతరించాడు. ఒకవేళ ఆ పగ మనసులో పెట్టుకుని తీర్చుకోవడానికి ఇట్లా అంటున్నాడా అని అనుకున్నారు. ఏమిటి విపరీతం? తన తలను తండ్రి తీసేశాడు కనుక తండ్రి తలను కూడా తాను నైవేద్యంగా పెట్టమని అడుగుతున్నాడా? ఇట్లా వీళ్ళు రకరకాల ఆలోచనల్లో ఉండగా సూర్యోదయం కావస్తున్నది, యుద్ధ సమయం దగ్గరకు వచ్చింది. ఇంతలో వినాయకుడికి గనక నైవేద్యం పెట్టకపోతే, ఆయన నైవేద్యం స్వీకరించకపోతే అనుగ్రహం ఎట్లా కలుగుతుంది? అనుగ్రహం కలగకపోతే త్రిపురాసురుడి సంహారం జరగదు. అనుగ్రహం కలగడానికి ఈశ్వరుడు తలపెడితే వినాయకుడు అనుగ్రహించి కూడా ప్రయోజనం ఏమిటి అంటే, వినాయకుడి అనుగ్రహం ఎట్లా కలుగుతుందని కొంచెం ఆలోచించలేము. శివుడి తల తీసుకువెళ్ళి పెట్టేస్తే మళ్ళీ ఆయన అనుగ్రహిస్తే ఆ తల మళ్ళీ అతుక్కోవచ్చు కదా. ఆ ఆలోచన రాలేదు. ఏం చెయ్యాలి? శివుడి తల అక్కడ పెట్టేస్తే త్రిపురాసుర సంహారం ఎవరు చేస్తారు? అందరూ కేకలు పెడుతున్నారు అనమాట దేవతలు. అప్పుడు జగదీశ్వరి తన విస్మయం నుంచి తేరుకుంటూ, నాయనా ఇది ధర్మమైన పనేనా, ఇట్లా చేయొచ్చా అని అడిగింది. నీ తండ్రి తల పెట్టమంటున్నావు కదా అంటే, ఎవరు తల్లి, ఎవరు తండ్రి, ఎవరు కొడుకు? ఈ భవబంధాలన్నీ కూడా దేహంతోటే పుట్టి దేహంతోటే నశిస్తాయి. నీవు నేను, నీది నాది అనే అహంకార మమకారాలు, ద్వేషాలు, ఈ మూడు గుణాలకి ఆలవాలమైందే దేహం. దానికి ముఖ్యం శిరస్సు. లోకాలకి పూజ్యుడైన ఈ త్రినేత్రుడు కూడా నేను నా వైభవం అనుకుంటూ మాయలో పడ్డాడు కదా. ఆ భ్రాంతిలోనే ప్రపంచంలోని పదార్థాలన్నీ తెచ్చి నాకు నైవేద్యం పెట్టాడు. కానీ తల్లి, ఈ పదార్థాలు శాశ్వతం కావు, ఈ సృష్టి కూడా శాశ్వతం కాదు. అన్నీ తెలిసిన పరమేశ్వరుడికే భ్రాంతి తప్పలేదు కదా. మాయకు మూలమైంది దేహం. ఆ దేహానికి శిరస్సే ప్రధానం. అందువల్ల అంటే ఏంటి శిరస్సు అంటే తలపండు. అందరి జీవుల్లోనూ జీవేశ్వర రూపంగా నివసిస్తున్న ఈశ్వరుడే కదా, వాళ్ళ తలపండలోనే కదా ఉంటున్నాడు అంటే ఆలోచన. మరి ఆ తలపండునే కదా నేను సమర్పించమన్నాను అన్నాడు. అప్పుడు జగన్మాతకు అసలు విషయం అర్థం. శివమాయను తెలుసుకోవడం, అందులోంచి బయటపడడం ఎవరికి మామూలు పని కాదు కదా. నేను కూడా మాయను, కానీ నన్నే మాయలో పడేశాడు వినాయకుడు అని ఆ మాయలోంచి బయటపడి పరమేశ్వరుని చూసి ఆయన నవ్వాడు. నీవు వేరు నేను వేరు అనుకుంటున్న ఈ దేవతలందరూ కూడా మాయలో పడ్డారు. ఆ మాయ నుంచి వాళ్ళందరినీ బయటకు తేవడం కోసమే నేను ఈ పని చేశాను. తలపండు సమర్పించడం అంటే ఆత్మనివేదన చేయడం అని. అందువల్ల ఈ తలపండుకు ప్రతిరూపమైన, నా శిరస్సుకు ప్రతిరూపమైన తలపండు ఇప్పుడు సృష్టిస్తున్నాను అన్నాడు. అని ధ్యానం చేస్తూ తన దోసులు ఇట్లా పట్టాడు. ఒక గుండ్రటి పదార్థం వచ్చి అందులో పడింది. నున్నగా ఉంది అది. మూడు రంధ్రాలు ఉన్నాయి. శివుడి ఆత్మజ్యోతి ఒక కిరణంగా ఒక దాంట్లోకి వెళ్ళింది. తర్వాత పాలభాగంలో ఉన్న నేత్రంలోని కిరణం ఒక దాంట్లోకి వెళ్ళింది. విష్ణు ఆత్మజ్యోతి ఒక దాంట్లోకి వెళ్ళింది. గంగాదేవి సన్నటి ధారగా మారి అందులో తీయటి జలంగా మారింది. జగన్మాత అమ్మలగన్న అమ్మ, అందరి ఆకలి దప్పులు తీర్చిన ఆవిడ, ఆవిడ ఆత్మజ్యోతి కిరణం ఒకటి అందులోకి వెళ్ళి తీయటి భక్ష్య పదార్థంగా మారింది. ఇట్లా అన్ని రకాలుగాను అందరి ఆత్మజ్యోతులు కలిసి మూడు కళ్ళుగా ఒక చక్కటి పదార్థంగా ఏర్పడింది. ఆ తలపండును దోసిట పెట్టి వినాయకుడికి సమర్పించారు. బ్రహ్మాది దేవతలందరూ కూడా దానికి నమస్కారం చేశారు, స్వామికి సమర్పించారు. శివుడి ఆత్మఫలం, విష్ణుమూర్తి ఆత్మతేజంతో కూడిన శ్రీఫలం, శక్తి స్వరూపుడి జగన్మాత ఆత్మతేజంతో కలిసినటువంటి శక్తి ఫలం, పవిత్ర గంగాజలంతో కలిసిన పావనమైన తీర్థఫలం, సూర్యుడు చంద్రుడు కాలము అగ్ని వాళ్లే నేత్రాలుగా మరిన పవిత్రమైన త్రినేత్ర స్వరూపమైన పరమేశ్వరుడి శిరఫలము. అప్పుడు ఆయన విఘ్నేశ్వరుని దాన్ని సమర్పించి, ప్రభు నీవు నివేదనగా కోరిన నా తలపండిదిగో సమర్పిస్తున్నాను నీకు. శ్రీఫలంగా దీనికి పేరు వస్తుంది. నారికేళ ఫలం అని పేరు. నారి అంటే శక్తికి ప్రతీక, కే అంటే కేశవుడికి ప్రతీక, ఇలా అంటే శివుడికి, లయకారుడైన నాకు ప్రతీక. నారికేళం అనే పేరుతోటి ఇది జగత్ ప్రసిద్ధం అవుతుంది అని చెప్పాడు శివుడు. అందరూ సంతోషించారు. ఆయన స్వీకరించాడు. తన చేత్తో దాన్ని ముట్టుకుని, జ్ఞానస్వరూపుడివి, జగద్గురువు, పరబ్రహ్మైన నీవు నీ తలపండు రూపంలో సమర్పించినటువంటి నారికేళం మూడు లోకాల్లోనూ జనము దేవతలు కూడా నిర్వహించే సకలమైన దైవ కార్యాల్లోనూ విశిష్ట స్థానాన్ని ఆక్రమిస్తుంది. బ్రహ్మజ్ఞానానికి ప్రతీకగా వేదాంతులందరూ భావిస్తారు. ఆరోగ్యాన్నిచ్చే ఈ నారికేళంలోని జలం, ఆ కొబ్బరి ఖ్యాతి పొందుతాయి. మానవులు ఆచరించే వైదిక దైవ కార్యాలన్నింటిలోనూ కూడా కలశ స్థాపనలో దీనికి ప్రాముఖ్యం కలుగుతుంది. భూలోకంలో చెట్టుగా పుట్టి ఫలంగా కాచి ఫలాలన్నిటికీ శిరోమణి అవుతుంది. శుభాశుభ కార్యాలు, వ్రతాలు, నోములు, పూజలు అన్నింటిలో కూడా ఎన్ని భక్ష్యాలు, భోజ్యాలు, ఫలాలు సమర్పించినప్పటికీ కొబ్బరికాయ అంటే నారికేళం లేకపోతే ఆ పూజకు నివేదనకు పరిపూర్ణత్వం సిద్ధించదు. ఆ పూజ కూడా సంపూర్ణమైన ఫలాన్ని అందించదు. ఇది నారికేళానికి నా వరం అన్నది. తర్వాత రుద్రుడు కాలరుద్రుడయ్యాడు, త్రిపురాసురుని సంహరించాడు. ఇట్లా వినాయకుడి అనుగ్రహం చేత నారికేళ ఫలం పుట్టింది. ఆ కొబ్బరికాయనే మనం ఈనాడు అన్ని పూజల్లోనూ చిట్ట చివర కొట్టి ఆ తీర్థాన్ని అందరికీ సమర్పించి ఆ కొబ్బరి ముక్కలందరికీ ప్రసాదంగా ఇచ్చి తరిస్తున్నాము. ఈ మొత్తం కార్యక్రమానికి వినాయకుడి అనుగ్రహమే కారణం కాబట్టి ఆ వినాయకుడి అనుగ్రహం మన మీద సంపూర్ణంగా వర్షించాలని కోరుకుంటూ నమస్కారం.